అయ్య బురదలో పడితే కొడుకు బిస్కెట్ తింటున్నాడు. హే.
అయ్యయ్యో, ఏంటండి ఈ బురద?
బురద ఎందుకంటే నాకు బురద అంటే చాలా ఇష్టం కదా, అందుకే బురద కనపడగానే లోపలికి జంప్ చేసి అందులోనే అటు ఇటు దొర్లి డైరెక్ట్ గా రై అక్కడ ఆగరా.
లేదు నాన్న.
రే లోపల రావద్దు. అక్కడ డాడీ అంటే ఇక్కడ నాన్నంట. పోరా ఇక్కడి నుంచి. ఇక మీదట ఈ ఇంట్లో నీకు చోట్లేదు. ఇవాల్టి వరకు విశ్వనాథానికి ఒక మర్యాద ఉండేది, నీ వల్ల ఈరోజు అది పోయిందిరా.
అది కాదు నాన్న.
ఇంకేం మాట్లాడొద్దురా.
అది కాదు, ఈ బ్యాగ్ మీది నాన్న.
ఎవరి బ్యాగ్ అయితే నాకేంట్రా, నువ్వు బ్యాగ్ తీసుకొని పోవాలి, అదే నాకు కావాలి. పోరా.
ఆగండి.
అన్నా, ఆ బ్రిటిష్ వాడికి మన విశ్వనాథం గారికి గొడవ అంట కదా.
గొడవ పోరా ఇండియన్ అని ఆ బ్రిటిష్ వాడు అయ్యని తోసేశాడు.
తోసేసి ఊరుకున్నాడు అనుకున్నావా? బురదగుంటంతా దొల్లించి దొల్లించి కొట్టాడంట. అక్కడితో ఆగాడా?
గుండెల మీద కాలేసి you Indian అని తిడుతుంటే ఒక పంది పిల్ల గబుక్కుని ఎగిరి అయ్య మీద పడింది. అయ్యా పంది పిల్ల కలిసి బురదలో దొరులుతుంటే నేను చూడలేకపోయాను. I was cornered, I was helpless. ఇప్పుడు చెప్పండి, మన అందరూ ఇంట్లో కూర్చొని బిర్యానీ తిందామా లేకపోతే పోరాడదామా? వినపడలా, గట్టిగా పోరాడదాం, రండి వెళ్దాం.
నాన్నకి బ్రిటిష్ హేట్రెడ్ నరనరాల్లోకి ఎక్కేసింది.
అదంతేరా, ఎవరికైనా చిన్నప్పుడు ఒకటి మనసులో నాటుకుపోయిందంటే అది వాళ్ళు పెద్దయ్యాక కూడా మారదు. నాన్నకు కూడా అంతే, ఈగో.
మామూలుగానే ఆయన అదో రకం, దానికి తోడు ఊరంతా ఆయన్ని ఎగ్గేసి వదిలింది. పైపెచ్చు బురదలో కూడా పడ్డారు. ఎక్స్ట్రీమ్ ఈగోలో ఉన్నారు. ఒకే ఒక్క లవ్, దానికి వరల్డ్ వారే వచ్చేలా ఉంది. చెప్పు.
Anand, there's a problem here. Daddy, don't go. What are you doing? This is dangerous.
కొట్టండ్రా.
Anand told to stay in. He'll take care. Please don't go there.
రేయ్ విలియము, నీకు నువ్వుగా ఈ ఊరు వదిలిపోతావా లేదా మేము నిన్ను గెంటేయాలా? ఈడేంట్రా ఆన్సర్ ఇవ్వట్లేదు? మనమే గెంటేయాలనుకుంటా. రండ్రా.
ఏరా, నీ బుర్ర బదులైన బ్రెయిన్కి ఎక్కలేదా?
నా బ్రెయిన్ అక్కడుందని నీకెవరు చెప్పారా?
ఓ
ఫైట్ స్టార్ట్ చేద్దామా? నన్ను పట్టుకోండి, ఆపి వాడిని కొట్టండి రా. పోట్రా, వెళ్ళండి రా, కొట్టండి రా.
రే మావా,
కొట్టండి.
రా రా రా.
నన్ను కొడతాంట్రా.
వదలరా, వదలరా, వదలరా. రే రే వద్దురా, గుచ్చుకుంటుంది, వద్దురా. ఇప్పుడు కొడతాను రా. సార్
ఏయ్
సార్, వీడే సార్ అందరినీ కొడుతున్నాడు. ఆ తెల్ల పిల్ల కోసం అరెస్ట్ చేసి లోపలేసేయండి సార్.
లేదు సార్, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్, నాకు కొంచెం టైం ఇవ్వండి సార్, ఎక్స్ప్లెయిన్ చేస్తాను
వేసేయండి సార్, వేసేయండి సార్.
నువ్వేం ఎక్స్ప్లెయిన్ చేయాలో అది ఇన్స్పెక్టర్కి ఎక్స్ప్లెయిన్ చేసుకో.
సార్, ప్లీజ్ సార్.
Correct correct.
ఏడు వీళ్ళందరూ ఎక్కించు.
సార్, మేమంతా చాలా సాదాసీదా కుర్రాళ్ళం సార్. చట్టరీత్యా న్యాయంగా ఏం చేయాలో అది చేయండి సార్. కాదంటే
కాదంటే
గూగుల్ పే, ఫోన్పే లాంటి ఫార్మాలిటీస్ ఉంటే ట్రాన్స్ఫర్ చేసి ఇక్కడి నుంచి బయలుదేరుతాం సార్.
రై తప్పుకరా. క్రికెట్లో ఇండియా ఓడిపోతే నవ్వుతారు, ఏంటని అడిగిన వాళ్ళ తల్లో బద్దలు కొడతారు. బ్రిటిష్ వాళ్ళని సపోర్ట్ చేసి మనూరు వాళ్ళనే కొడతారు. అన్నీ చేసి మంచి వాళ్ళలా నటిస్తారు.
సార్, ఒక చోటు నుంచుని మాట్లాడండి సార్, భయమేస్తుంది సార్.
మీరంతా ఎవరో తెలుసారా?
చెప్పండి సార్.
తెల్లతోలు కాసుపడ్డ యాంటీ ఇండియన్స్.
ఎవరు సార్ యాంటీ ఇండియన్స్? వాళ్లే సార్ బ్రిటిష్ వాళ్ళని కొట్టడానికి ట్రై చేశారు. మేము హ్యుమానిటీతో వెళ్ళి వాళ్ళని కాపాడాం సార్.
సార్, పదే పదే యాంటీ ఇండియన్స్ అనకండి సార్, చాలా బాధగా ఉంది. మాకు కూడా దేశభక్తి ఉంది సార్.
ఓ, దేశభక్తి. నేను నిన్ను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను రా, వాటికి నువ్వు కరెక్ట్గా ఆన్సర్ చెప్పావంటే నీకు దేశభక్తి ఉందని నేను ఒప్పుకుంటాను. In 1947.
Sir, 1947 August 15 మనకు స్వాతంత్రం వచ్చింది సార్. అందుకే ఆ రోజు డ్రై డే.
రే, నేను ఇంకా క్వశ్చన్ అడగలేదురా. 1947, 19 into 47 ఎంతరా చెప్పండి రా.
సార్, దానికి దేశభక్తికి ఏం సార్ సంబంధం? అది మ్యాథమెటిక్స్ సార్, జస్ట్ నంబర్.
1947కి దేశభక్తికి సంబంధం లేదు. అది 1 2 3 లాగా ఓన్లీ నెంబర్. సరేరా, ఒలింపిక్స్లో ఇండియాకి ఎందుకురా గోల్డ్ మెడల్ వచ్చింది?
గెలిచినందుకు సార్. నేను స్పోర్ట్స్ పెద్దగా ఫాలో అవ్వను సార్, ఓన్లీ స్టడీస్.
ఓ, అక్బర్ ఎందుకురా చెట్లు నాటాడు?
సార్, అక్బర్ చెట్లు నాటలేదు సార్, అశోకుడు నాటాడు సార్.
రై, నాకే ఎదురు చెప్తావు నువ్వు?
లేదు సార్.
హిస్టరీలో అంత పెద్ద సైంటిస్ట్ నువ్వు?
No sir.
రై, దీనికి కరెక్ట్ ఆన్సర్ చెప్పరా.
చెప్పండి సార్.
అక్కన్న, మాదన్న, రామదాసు ఎవర్రా?
సార్, ఒక ఆయనేమో అక్కన్న సార్, ఇంకో ఆయనేమో మాదన్న సార్.
ఈ ఇద్దరు కానివాడే రామదాసా?
అవును సార్.
తెలీదురా మీకు దేశం గురించి తెలీదు, హిస్టరీ ఏంటో తెలీదు, కంట్రీకి ఎంత అప్పు ఉందో తెలీదు. కొంచెమైనా రెస్పాన్సిబిలిటీ ఉందారా మీకు?
మేము ఓటేస్తాం సార్.
ఎమ్మెల్యే ఎలక్షన్ కా, ఎంపీ ఎలక్షన్ కా, లోక్సభ కా, రాజ్యసభ కా, మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్ లేదా వార్డ్ మెంబర్, అట్లీస్ట్ mayor అంటే ఏంటో తెలుసా మీకు?
18 ఏళ్ల వయసు దాటితే మేయర్ సార్.
రై, అది మేజర్ రా. మరి 19 ఏళ్ళ వయసు దాటిన వాళ్ళంతా?
19 పైన అంటే అది.
కౌన్సిలరు.
రే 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 రే, వాళ్ళు మేజర్ లేరా?
ఓ nice sir.
ఎంత హెవీ నాలెడ్జ్ పెట్టుకుని మీరంతా ఎక్కడ పనిచేస్తున్నారా?
నాకు బేకరీ ఉంది సార్.
అందులో నేను వర్క్ చేస్తున్నాను సార్.
నేను అక్కడే చేస్తున్నాను సార్.
నేను బేకరీలో వర్క్ చేస్తున్నాను సార్.
అబద్ధం చెప్తున్నాడు సార్.
అబద్ధం ఆడుతున్నాడు సార్.
వీడు సోషల్ టీచర్ సార్.
రే, నువ్వు టీచర్వా?
సరే, ఇంగ్లాండ్ క్యాపిటల్ ఏంట్రా?
London sir.
అనుకున్నాను రా, అనుకున్నాను. మీకు ఇండియా గురించి ఏమీ తెలీదు, కానీ ఇంగ్లాండ్ గురించి అడిగితే మాత్రం అన్ని కరెక్ట్గా చెప్తున్నారు. ఆ? ఆ. ఆ. సరేరా, ఇంగ్లాండ్ గురించి మీకు ఫైనల్ క్వశ్చన్ రా, టఫ్ క్వశ్చన్ రా. మీకు దేశం మీద ఎంత ప్రేమ ఉందో మీరు ఇప్పుడు చెప్పే ఆన్సర్తో కనిపెట్టేస్తాను. ఆ? రెడీయా?
ఈజీగా అడుగుతాడు, కరెక్ట్ ఆన్సర్ చెప్పొద్దు.
ENG ఇంగుతో స్టార్ట్ అయ్యి LAND ల్యాండ్తో ఎండ్ అయ్యే ఒక దేశం పేరు చెప్పండి చూద్దాం.
ఈ అంటే కాదు.
చెప్తే దొరికిపోతామని ఎవరు చెప్పట్లేదు.
సార్, చాలా టఫ్గా ఉంది సార్, ఎవరికి తెలియదు సార్.
Sir, England sir.
రేయ్, నీకు జనరల్ నాలెడ్జ్ సూపర్గా ఉందిరా. ఆడికి తెలిసింది కూడా మీకు తెలీదు. ఆ? కానీ ఒక్క విషయం మాత్రం బాగా అర్థమైందిరా, మీ అందరికీ భయంకరమైన దేశభక్తి.
తిరగండ్రా. ఇంకా రాలేదేంటి?
రేయ్ రేయ్ రేయ్,
Sir, sorry sir.
Sir
Sir.
భయంకరమైన దేశభక్తి ఉందిరా.
Thank you sir. అదే సార్ అప్పటి నుంచి చెప్తున్నాం.
కానీ మన దేశం మీద కాదు, వేరే దేశం మీద. రేయ్, మీరంతా ఈ ఊళ్ళోనే కాదురా, ఈ దేశంలోనే ఉండకుండా మనుషులు.
సార్ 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 ఏంటి సార్ ఇది?
పొగతాగుతా మద్యం సేవించడం కంటే మీరు ఈ దేశానికి హానికరం రా.
సార్ అదేం కాదు సార్. సార్ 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 ప్లీజ్ sir, మీరే
రేయ్ రేయ్, ఏంట్రా గోలా?